పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
ఈరోజు రాప్తాడులో ఈరోజు రాప్తాడులో ఈ నియోజకవర్గంలో జరిగిన ఘటన పక్క జరగాల, పక్క జరగాల, ఎందుకు తోస్తున్నారు, ఎందుకు తోస్తున్నారు, పక్క జరగాల, కొంచెం ఓపిక పట్టండి. పక్క జరుపుకున్నారు బాబు, పక్క ఎనికి బా, ఒకరవ ఎనికి నువ్వు నువ్వు పోతే అందరు వస్తారు. నువ్వు పోతే నువ్వు ఒక్కరవ ఎనికి బా నాయనా, ఒక్కరవ ఎనికి బా, ఒక్కరవ ఎనికి బా నాయనా, కొంచెము నాయనా కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోలేనా, కూర్చోండి, అరే కూర్చో స్వామి, కూర్చోండి, కూర్చోలేనా, కనపడదు కదా, కూర్చుంటే కనపడుతుంది, కూర్చో స్వామి, కూర్చుంటే సైలెంట్ ఉండనా? మైక్ లేదా? ఈరోజు రాష్ట్రాల్లో జరిగిన ఘటన, ఈ ఇంటికి వచ్చి ఈ నియోజకవర్గంలో ఎందుకు ఈ ఘటన జరిగింది, ఎందుకు రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఉన్నాయి అన్నది నిజంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఈరోజు నా పక్కనే లింగమయ్య అన్న భార్య ఉంది. తన భర్తను కోల్పోయి తన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఈరోజు లింగమయ్య అన్న భార్య నా పక్కన నిల్చొని ఉంది. అసలు ఈ ఘటన ఎందుకు జరిగింది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, రాష్ట్రంలో ఇదే మాదిరిగా కొనసాగితే పరిస్థితులు, రాష్ట్రం పూర్వపు రోజుల్లో బీహారు గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఈ రోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఈ బీహారు ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికో పోవాలి. ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కల్లా కూడా రోడ్డును పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కనిపిస్తా ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.